అందరికీ welcome back. Hi mummy. Hi Mummy బజ్జీలు చేస్తుంది.
Hi.
ఏం బజ్జీలు అంటే ఉల్లగడ్డ, అరటికాయ, చిన్న పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయి, ఇంకా కోడిగుడ్లు, రెండే రెండు కోడిగుడ్లు. ఏమేమి వేసావు మమ్మీ దీంట్లో?
దీంట్లో ఉప్పు, వాము, కొంచెం సోడా ఉప్పు.
కొంచెం సోడా ఉప్పు వేసావు. పెద్ద కవరే కదా. మమ్మీ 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 నీకు సర్ప్రైజ్. మమ్మీ నీకు సర్ప్రైజ్.
ఏం సర్ప్రైజ్ అంటే
ఇదో ఇదే సర్ప్రైజ్.
ఏముండదు దీంట్లో? అరటికాయలు కదా.
మళ్ళా చూద్దులే, అవి పోయి తర్వాత చూద్దు.
ఏమమ్మో
సర్ప్రైజ్ ఉందిలే, కానీ కానీ
ఏంది అదే?
సర్ప్రైజ్ ఉందిలే, లోపల ఒక సర్ప్రైజ్ ఉంది నీకు, కానీ పని చేసుకో. అవన్నీ పోయి తర్వాత చూద్దు.
నిన్న అరటికాయలు తెమ్మన్నా,
అరటికాయలే దాంట్లో ఉండేది కూడా,
సర్ప్రైజులు తెమ్మన్లా.
దీంట్లో అరటికాయలే మా ఉండేది. నీకు ఒక దాని లోపల ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పా అంతే.
అరటి అరటికాయలు ఏందబ్బా సర్ప్రైజ్?
అదంతే మ్యాజిక్, అదే మ్యాజిక్. లోపల ఒక మ్యాజిక్ జరిగింది, గెస్ చేయగలవా?
ఏందబ్బా అదే? ఏందది?
చాలా సరే, ఇది ఓపెన్ చేయి.
దుండి
ఎందుకు అద్దీలే,
అరటికాయలు కోయాలిగా.
వద్దులే, తీ చూడు కొయ్యి.
ఏం చెప్తుందో. అయ్యో, ఇంకేం బజ్జీలు వేయాలా?
అరటికాయలు బజ్జీలు క్యాన్సిల్.
ఇంకేందా బజ్జీలు వేసేదా?
మా అమ్మ పాప ఊరు నుంచి తెచ్చిపెట్టింది, అన్నీ పండిపోయినాయి. సర్లే వీటిని తవ్వుతుందిలే బజ్జీరా. ఇంకా కాదు, బజ్జీలకే కాదు కూరకు కూడా పనికిరావు ఇంకా.
దేనికి పనికిరావు. తినేదానికి పనికొస్తాయేమో చూద్దాం.
సరే చూడ, అట్నుంచా తీసేదే.
తినేదానికి పనికొచ్చేది.
బాగున్నాయా?
జిల్లుమంటుంది. హలో అమ్మ బాగానే ఉన్నాయి.
తినేదాన్ని పనికొచ్చాయి.
కుళ్ళిపోయినాయా?
అవి పడేస్తాం, ఇది పడేస్తాం, ఇది కొంచెం వస్తుంది, ఇది పడేస్తాం.
ఇది ఇది సరే, నాకు ఆకలి బజ్జీ చేదురా. ఇంకా ఇవి బజ్జీ మిరపకాయలు కాదు కదండి, కాబట్టి చిన్న మిరపకాయలు చాలా కారంగా ఉంటాయి. కాబట్టి ఆ కారాన్ని కొంచెం తగ్గించడానికి దాంట్లో కొంచెం ఉప్పు, లైట్గా వెరీ లైట్గా కొంచెం ఉప్పు, కొంచెం రోస్టెడ్ జీరా పౌడర్ వేస్తే కొంచెం కారం తగ్గి ఇంకొంచెం ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. సో ఇవండి ఈరోజు మేము తినబోయే వేడి వేడి బజ్జీలు, కోడిగుడ్డు, ఉల్లగడ్డ, వాటితో పాటు కారం పచ్చిమిర్చి.
కాగిందా? కాగింది.
సరే కానీ అయితే ఉమే బజ్జీలు తీమా. ఇంకా అమ్మకి బజ్జీలు ఎర్రగా కాలాల. ఎందుకు ఎర్రగా కాలాలంటావు బజ్జీలా?
నాకు ఇష్టం
ఈ ఎర్రగడ్డలు దేనికంటే ఈరోజు మేము బజ్జీలు షాప్ స్టైల్లో తినాలని ఫిక్స్ అయిపోయాం. అందుకే బజ్జీలు, కొత్తిమీర, కొంచెం నిమ్మరసం వేసి స్టఫింగ్ కూడా రెడీ చేసుకుంటున్నాం.
బజ్జీలు, ఉల్లగడ్డ బజ్జీ, పచ్చిమిరపకాయ, ఎగ్,
గుడ్డు అచ్చ షాప్లో చేసినట్టే చేస్తుంది ఇది. దీంట్లో ఏం లేదు, కొత్తిమీర, ఏంది మధ్య మర్చిపోయి, ఎర్రగడ్డ, నిమ్మకాయ, దాంట్లో ఫస్ట్ సాల్ట్ సాల్ట్ వేసి తెలుసులే మొత్తం ఇంకా కలిపేయడమే కదా.
సాల్ట్.
నిమ్మకాయ అన్నీ కలిపేసి వీటిల్లో కూరేసి తినేయాలి. ఇది కోడిగుడ్డు బజ్జీ, ఇది మిరపకాయ బజ్జీ. మిరపకాయ బజ్జీ ఇది ఇట్టుందనుకోబాకండి, చాలా కారం ఇవి. ఇవి ఎందుకు చేసుకున్నామంటే, ఎందుకు మా చేసుకునింది,
దీంట్లో సైడ్ తిన్నాటికి
అవును కా కొంచెం కారంగా ఉంటాయి కదా, బాగుంటుంది అనమాట మధ్య మధ్యలో తింటే.
అంటే సమోసా వాళ్ళు ఇస్తారు కదా ఒట్టి పచ్చిమిరపకాయలు, అలా కాకుండా కొంచెం పిండి కోటింగ్ ఇచ్చిన అదే మిరపకాయ. ఇది కొంచెం తిని ఇది కొంచెం
కొంచెం కారంగా ఉంటుంది అంతే కదా. నా నాకు అదే ఇష్టం, అదే చెప్ప అసలు. ఇదో ఇదో ఇట్లా అంటే వచ్చేసింది కదా, పెట్టే దాని లోపల.
మన బజ్జీ రెడీ అయిపోయింది.
రోడ్ సైడ్ బజ్జీలాగా కొంచెం బండి బండి కాడ చేసే టేస్ట్ బాగా వస్తుంది.
Thank you mummy, thank you mummy. తినొద్దు, తిని తినలే, నేను చేసుకో నేను చేసుకుంటాలే తిను.
నువ్వు తిను, నేను చేసుకుంటా.
వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye friends.